మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రాంపల్లి వద్ద గల Sripati Lab లో అగ్ని ప్రమాదం సంభవించింది. ల్యాబ్ లో రియాక్టర్ పేలి చుట్టుపక్కల ప్రాంతాల్లో దట్టమైన పొగ వ్యాపించింది. ప్రమాదం నుంచి కార్మికులు సురక్షితంగా బయటపడ్డారు. ఘటనపై జిల్లా SP Sarath Chandra Pawar ఆదేశాలతో సకాలంలో స్పందించిన చిట్యాల పోలీసులు హుటాహుటిన కంపెనీకి చేరుకుని ప్రమాద తీవ్రత పెరగకుండా చర్యలు చేపట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది పోలీసుల సహకారంతో మంటలు అదుపులోకి తేవడంతో కంపెనీ నిర్వాహకులు, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.